And now you won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుని చూశారా? ఈరోజు తెలుసుకుందాం. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా యొక్క ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుడిని ఎప్పుడైనా చూశారా? అసలు ఎక్కడైనా ఏ గుడిలో అయినా స్వామి నిల్చొని ఉండడము, అభయహస్తంతో ఉండడము ఇలా చూసామే తప్ప కూర్చుని ఉన్న వెంకటేశ్వర స్వామిని ఎక్కడా చూడలేదు. చెప్తాను. ముసలితనం కారణంగా తన వద్దకు రాలేని ఒక భక్తుడి కోసం కలియుగ దైవమే శ్రీనివాసుడు అతని కోటకే తరలి వెళ్ళారు. స్వయంభుగా యోగ ముద్రలో వెలిసిన ఆ భక్తుని కోరిక తీర్చారు. ఆయన ఎవరో కాదు, తిరుమలలో వెలిసిన శ్రీనివాసుడు. ఆ భక్తుడు ఎవరు? స్వామి ఎక్కడ వెలిశారు? ఎల్లప్పుడూ నిలువెత్తున రూపంలో కనిపించే ఆ శ్రీనివాసుడు యోగముద్రలో అంటే సుఖాసీనుడై ఉన్న క్షేత్రం ఏమిటి? తదితర వివరాలన్నీ మీకోసం. కలియుగ దైవం శ్రీనివాసుడు పిల్లనిచ్చి పెళ్లి చేసిన ఆకాశరాజుకు స్వయాన సోదరుడే ఈ తొండమాన్ చక్రవర్తి. శ్రీవారికి గొప్ప భక్తుడైన ఈ తొండమానుడు అగస్త్యాశ్రమం సేద తీరుతున్న శ్రీనివాసుని దర్శించుకుంటాడు. శ్రీనివాసుని ఆదేశాలను అనుసరించి తొండమానుడు విశ్వకర్మ సహాయంతో సప్తగిరులపై శ్రీనివాసుడి ఆలయం నిర్మాణాన్ని పూర్తి చేశాడు. రత్నఖచితమైన సువర్ణ కలశాలతో ప్రకాశిస్తున్న విమానాన్ని నిర్మించి దాని చుట్టూ మూడు ప్రాకారాలు, మూడు ప్రదక్షిణ మార్గాలు, మూడు మండపాలు, వంటశాలలు, బంగారు బావి నిర్మిస్తాడు. ఇలా ఆలయ నిర్మాణం పూర్తయిన తరువాత ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి తొండమానుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చేవాడు. శ్రీవారి దర్శనం అనంతరము రాజ్య వ్యవహారాలు చూసుకోవడానికి అలవాటయింది. ఒక రహస్య సొరంగ మార్గం గుండా ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి వచ్చేవాడు. కాగా కాలక్రమంలో ముసలితనం కారణంగా తొండమానుడు తిరుమలకు వెళ్ళలేకపోతాడు. దీంతో జీవిత చరమాంకంలో ఉన్నానని, అందువల్ల తిరుమలకి రాలేకపోతున్నానని మొరపెట్టుకుంటాడు. దీంతో తన ఇంటనే స్వామి వెలిసి ఉండాలని కలియుగ దేవుడిని వేడుకుంటాడు. తొండమాను చక్రవర్తి భక్తికి మెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి మాని ఇంటనే స్వయంభుగా ఉద్భవించారు. ఒక చేతితో యోగముద్ర, మరొక చేతితో అభయహస్తం కలిగి ఉండడంతో పాటు శ్రీదేవి భూదేవి సమేతుడిగా ప్రసన్న వెంకటేశ్వరుడిగా దర్శనమిస్తాడు. చాలా చోట్ల శ్రీవారు నిలుచున్న స్థితిని కనిపిస్తే ఇక్కడ మాత్రం కూర్చున్న స్థితిలో దర్శనమిస్తాడు.
ప్రపంచంలో ఈ స్థితిలో వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనమిచ్చేది ఇక్కడ మాత్రమే. ఇక ఈ స్వామివారిని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ తామరగుంట పుష్కరిణి ఉంది. తిరుమలలోని ఆకాశగంగా, కపిల్ తీర్థం జలపాతాల నుంచి వచ్చే నీటిని కాలువల ద్వారా తొండమానుడు తామరగుంట పుష్కరిణిని మళ్లిస్తారు. ఈ జలాల్ని స్వామివారు నిత్యాభిషేకం జరుగుతుంది. ఈ క్షేత్రం తిరుపతికి ముప్పై కిలోమీటర్ల దూరంలో, శ్రీకాళహస్తి పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ తొండమానుడు గ్రామం ఉంది. ఇక్కడ చేరుకోవడానికి తిరుపతి కాళహస్తి నుంచి ప్రతి అరగంటకు బస్సు అందుబాటులో ఉంటుంది. విన్నారుగా, స్వామి కూర్చున్న శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిశారు తన భక్తుడి కోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.